చంద్రబాబు దగ్గర ముష్టి ఇరవై నాలుగు సీట్లు తీసుకుని పవన్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు ఎంపీ Kesineni Nani. పవన్ కు ప్రజా జీవితంలో ఉండే అర్హత లేదన్నారు. చంద్రబాబు, లోకేష్ సీట్లు అమ్ముకుంటున్నారని విమర్శలు గుప్పించారు.
అతను చాలా పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు. నిజంగా కూడా ప్రజలు అతనికి ఇప్పుడు ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నాడు చంద్రబాబు దగ్గర, ముష్టి ఇరవై నాలుగు సీట్లు. నేను పెద్ద గొప్పవాడిని, చించుతా, పొడుస్తా, అది చేస్తా, ఇది చేస్తా వైసీపీ నాయకులు అంటున్నాడు. నువ్వు రెండు చోట్ల నుంచున్నావు, గెలిచావా? నువ్వు ఇంతకుముందు రెండు చోట్ల నుంచున్నావు, రెండు చోట్ల ఓడిపోయిన ఎమ్మెల్యే నువ్వు. నువ్వు వచ్చి పెద్ద కబుర్లు చెప్తావు, నువ్వు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని నిందిస్తావు, వైఎస్ఆర్ మళ్ళీ మళ్ళీ జగన్ గారు నుంచోబెట్టిన అభ్యర్థి మీద రెండు చోట్ల ఓడిపోయావు.
జగన్ గారు నుంచోబెట్టిన అభ్యర్థి మీద.
మీ అన్నయ్య గారు పార్టీ పెట్టి ఒక రెండు చోట్ల నుంచి ఒక పాపం అట్లీస్ట్ ఒక చోట గెలిచాడు చిరంజీవి గారు, ఈయన రెండు చోట్ల ఓడిపోయాడు. ఈయన తన గురించి తను ఎక్కువగా ఊహించుకుంటున్నాడు పవన్ కళ్యాణ్ గారు. సో ఆయన వాస్తవానికి రావాలి, వాస్తవంలోకి రావాలి. ఇరవై నాలుగు సీట్లకి అలా అలా అభిమానాన్ని, ఆత్మాభిమానాన్ని చంద్రబాబు నాయుడు గారి దగ్గర తాకట్టు పెట్టి రాష్ట్రానికి చీడపురుగుగా ఉన్నాయి చంద్రబాబు నాయుడు. ఆయన చంద్రబాబు నాయుడు ఆయన పనికిమాలిన కొడుకు లోకేష్. వాడు ఆ లోకేష్ అనే వ్యక్తి టికెట్లు అమ్ముకోవడంలో నెంబర్ వన్. స్పెషల్ ప్యాకేజ్ ఇస్తే ఎమ్మటే ఫస్ట్ లిస్ట్లో టికెట్ అంట, మామూలు ప్యాకేజ్ ఇస్తే సెకండ్.